అందరికీ నమస్తే. Telugu novels by పూజిత ఛానల్కి స్వాగతం. కూలిన గోడలు నవలలోని 10వ భాగం వినేద్దామా? మధు తదేకంగా పుస్తకం చదువుకుంటూ కూర్చొని సుందరమ్మ ఎన్నిసార్లు భోజనానికి పిలిచినా లేవలేదు. గదిలో నుంచి చావిట్లోనికి వచ్చిన విశ్వనాథం మధు చదువుతూ ఉన్న పుస్తకం చూసి అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం. అక్షరాలు ఎర్రని అట్ట మీద మల్లె పువ్వుల్లా తెల్లగా మెరిసిపోతున్నాయి. మధుసూదనరావు గారు పెద్ద రాజకీయవేత్తలవుతున్నారే. మధు తల ఎత్తి చూశాడు. క్షణం కూడా తడుముకోలేదు. ఏ కాకూడదా? రాజకీయాలు నీ ఒక్కడికే సొంతమా? నోర్మొయ్, మహా జవాబు చెప్తున్నావు. ఇలాంటి చెత్త చదివి బాగుపడాలనేనా? నేను చెడిపోతానని నీకు విచారమా? విశ్వాసం లేని వెధవి, ఇంకేం మాట్లాడతావులే. ఆ కేసీగాడితో చేరి ఇటువంటి చెత్తంతా ఇంట్లోకి తెస్తే ఊరుకునేది లేదు. పుస్తకం తెస్తే తప్పేమిటి? తప్పే. ఇలాంటి తప్పుడు పుస్తకాలు చూస్తే నా పిల్లలు కూడా చెడిపోతారు. నా ఇంట్లో నాకు ఇష్టం లేని పుస్తకాలు ఉండటానికి వీల్లేదు. ఇష్టం లేని పుస్తకమే ఉండకూడదంటే ఇష్టం లేని మనుషులు మాత్రం ఎలా పనికొస్తారు? అంత పౌరుషమే ఉంటే మహారాజులా వెళ్ళొచ్చు. ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. సూర్యాన్ని ఒక ఇంటివాణ్ణి చేసి ఇక వేరుగా ఉండిపోతే బావుంటుందన్న ఊహ సుందరమ్మకి రోజుకొకసారైనా వస్తూ ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు సూర్యమే అడ్డు తగులుతూ ఉంటాడు. మనం తొందరపడటం దేనికి అని అంటాడు. అన్నీ భరించి నోరు మూసుకుని కూర్చుంటే సవ్యంగానే జరిగిపోతుంది. వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఇంకా వాళ్ళ ఇంట్లో కూర్చోవటం ఎందుకు నాయనా? మనం పోతే తేలిగ్గా ఊపిరి పీల్చుకోవాలని చూస్తున్నారు. మనమేమీ భారంగా కూర్చోలేదు కదా అమ్మమ్మ. నా జీతం మామయ్యకే కదూ ఇస్తున్నాను. పొలం విషయమంతా తనే చూస్తున్నాడు. అయినా వాళ్ళకి కష్టంగానే ఉంది అని ఊరుకుంటుంది సుందరమ్మ. కానీ మధు మూలంగా ఈనాడది తప్పనిసరైంది. తప్పకుండా వెళ్తాం మామయ్య, ఇక నువ్వు మా గురించి దిగులు పడకు అన్నాడు. తర్వాత సూర్యానికి విషయం అంతా చెప్పాడు. ఇక మనం వీళ్ళింట్లో ఉండొద్దన్నయ్యా, ఎంతకాలం ఇలా పరాయి పంచాలు పట్టుకుని పాకులాడుతాం అన్నాడు. అంతా విన్న సూర్యం శాంతంగా చెప్పుకొచ్చాడు. మధు, ఎంత కాదన్నా చిన్నతనం నుంచి వాళ్లే చూశారు మనల్ని. వాళ్ల పిల్లలతో సమానంగా చూడలేదంటే అది మన కర్మ అనుకోవాలి. ఏదో చిన్న మాట పట్టింపుకి మనం ధిక్కరించిపోతే సమంజసంగా ఉంటుందా చెప్పు? సమంజసాలు గిమంజసాలు ఇక ఆలోచించకన్నయ్యా. చిన్నతనం కాబట్టి ఇన్నాళ్ళు ఏం జరిగినా భరించగలిగాము. ఇక మీదట చీటికి మాటికి ఇటువంటి గొడవలు రాక మానవు. ప్రతి చిన్న విషయానికి ఓర్చుకొని పడుండటం ఎలాగా? వాళ్ళింట్లో ఉండాలంటే వాళ్ళకి విధేయతగానే ఉండాలి. లేకపోతే మన దారిన మనం పోవాలి. ఏనాడో దిక్కులేక చేరాము. ఈనాటికైనా మన రెక్కలు కట్టుకొని మనం పోకపోదు. అందులో అసమంజసమేముంది?
మామయ్య ఏదో అన్నాడని నీకింత పట్టుదలెందుకు? పోనిద్దు, పెద్దవాడు, ఒక మాట అంటే ఏమిటి? పెద్దతనానికి ఏముందన్నయ్యా, ఆ స్తంభం చూడు, దానికి 100 సంవత్సరాలైనా ఉంటాయి. అంత మాత్రాన అదే మనకన్నా గొప్పదైపోతుందా? పెద్దతనం ఒకటే గౌరవం పొందటానికి చాలదు. సూర్యం మాట్లాడలేదు. తమ్ముడి మనసుని కష్టపెట్టాలనే ఉద్దేశమూ లేదు. ఏమన్నయ్యా, నీకిష్టం లేదా? అలాగే మధు, తప్పకుండా వెళ్దాము, ఇల్లు చూడని. ఆ సంగతి నెమ్మదిగా సూర్యం పెద్దమేనమామతో చెప్పాడు. ఇప్పుడు ఏమైందిరా, మీకేం లోటు జరిగిందని? ఏనాటికైనా మాకు ఇల్లంటూ ఉండాలి కదా మామయ్య. నాకు తెలుసురా సూర్యం, వాడికి ఎదురు చెప్పలేని చవటవయ్యావు. ఆ వెధవ ఎంత చెప్తే అంతేనా? నీకైనా బుద్ధి ఉండొద్దు? అదేం కాదు మామయ్య, మీకైనా మా వల్ల శ్రమే కదా, అంతేకాని. సరే వెళ్ళండిరా, మీ అవసరాలు తీరిపోయాయి. చేసిన మేలు గుర్తుంచుకునే గుణం ఎంతటి వాళ్ళకి? చివరికి నా మీద నిష్ఠూరం వేసి వెళ్ళటమేగా. అన్నయ్య! సూర్యంతో పాటు విశ్వనాథం కూడా తల తిప్పి చూశాడు. గుమ్మంలో మధు నిలబడున్నాడు. తీక్షణంగా చూస్తూ సూర్యాన్ని ఉద్దేశించి అన్నాడు. ఆయన గారి సెలవు తీసుకోకపోతే నీ ఉద్యోగం పోతుందనుకున్నావా? విశ్వనాథం మండిపడ్డాడు. నీలాంటి విశ్వాసం లేని వెధవైతే అలాగే చేస్తాడు. మధు మేనమామతో తలపడ్డాడు. ఎందుకు నీకు విశ్వాసం చూపించాలి? మచ్చలు కట్టేలా చావ కొట్టినందుక, కండలు కరిగేలా చాకరీ చేయించుకున్నందుక, కుక్కల కన్నా నీచంగా చీదరించుకున్నందుక ఎందుకు చూపించాలో చెప్పు నీకు విశ్వాసం. మధు కళ్ళు చింతనిప్పుల్లా మెరిశాయి. సంవత్సరాల తరబడి కూడుకున్న క్రోధం ఆ రెండు కళ్ళల్లో ఎర్రగా మిడిసిపడింది. ఏంరా, పెద్దవాడివైపోయానని విరగపడుతున్నావా? కాస్త నోరు సంభాళించుకో, తన్నులు తినగలవు. పిడికిళ్ళు బిగిస్తూ గద్దించాడు మధు. ఆ రోజులు పోయాయి విశ్వనాథం గారు, పోయాయి. నేను నోరు సంభాళించుకోవటం కాదు, మీ ఒళ్ళు భద్రంగా కాపాడుకోండి. తిట్టి కొట్టి బెదిరించటానికి వీడు ఆనాటి దిక్కులేని మేనల్లుడు కాడు. మధు దండల మీద వంపులు, తోటపని చేసిన బలిష్టమైన కండరాలు విశ్వనాథాన్ని సవాల్ చేశాయి. అయితే నన్ను దడిపిస్తున్నావా? దడిపించటమేం కర్మ, దండిస్తాను. ఏ ఆశ్చర్యంగా ఉందా? నీ వంటి పెద్ద మనిషికి ఇంతకన్నా సత్కారం కావాలా? ఏమిటోయ్ నీ వాగుడు, ఊరుకుంటున్నానన్నా? విసురుగా లేచాడు విశ్వనాథం. ఆ మాత్రం గౌరవం దక్కించుకోవాలంటే అక్కడే నిలబడు, కాలుకు ముందుకు వేశావో తేల్చేస్తాను. ఏ నువ్వు తినిపించినవన్నీ నాకు తినిపించమంటావా? ఏ నువ్వు నాకు తినిపించినవన్నీ నేను నీకు తినిపించమంటావా? పసివాళ్ల మీద చెలాయించటం అనుకున్నావా? తల్లి తండ్రి లేక నీ పంచ చేరితే ఏమిటి నువ్వు చేసింది? ప్రాణమంటూ ఉంటే మర్చిపోతాననుకున్నావా? అత్తా కోడళ్ళు పిల్లలు గలాభ విని ఎక్కడి పనులక్కడే వదిలేసి చావిటి గుమ్మాల్లో చేరారు. బంధాలు తెంచుకున్న పోట్ల గిత్తల్లా విజృంభిస్తున్న మధుని, కటకటాల మధ్య ఇరికిన పులిలా గుటకలు మింగుతున్న విశ్వనాథాన్ని అందరూ చూశారు.
పార్వతి కంగారుగా గొంతు పెద్దది చేసి విశ్వనాథంతో అంది. ఎందుకీ గొడవ? ఆ పిల్లాడు అనటమేమిటి, మీరు పడటమేమిటి? ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే పోతారు. మనం పాకలాడితే అవుతుందా అంది గబగబా. అత్తా! మధు పార్వతి కేసి తీవ్రంగా చూశాడు. నువ్వు ఆడదానివే, జాలి దయా నీ మనసులో మచ్చుకైనా ఉన్నాయా? నేనేం మతి చెడి మాట్లాడుతున్నానా? మీరు మా కోసం పాకులాడటమా? ఎందుకు? జీతం బత్తెం లేని నౌకర్లు వెళ్ళిపోతున్నారనా? కోపతాపాలు భరించే దరిద్రులు దాటిపోతున్నారనా? ఎందుకు ఈ ప్రేమ నాటకం? నీతో నాకు వాదన ఏమిటి? చిన్నవాళ్ల జోలికెళ్తే పెద్దవాళ్లది తప్పు, కానీ వాడి జోలికెళ్తే అయిన వాడిది తప్పు. గతిలేని వాళ్ళని చేరతీసి పెంచి పెద్ద చేసినందుకు మా బాగా గడ్డి పెడుతున్నావులే. అత్తా! సూటిగా చూశాడు మధు. పెంచి పెద్ద చేశావా? అవును, నీ తోటలో పిచ్చి మొక్కలు మొలుస్తున్నాయి, నీ దొడ్లో ఊరకుక్కలు తిరుగుతున్నాయి. వాటన్నింటినీ నువ్వే పెంచి పెద్ద చేశావు. జాలితో, ప్రేమతో, చాలా అభిమానంతో. ఆహా, ఎంత ప్రేమగా పెంచారు. కడుపు నిండా తిండి లేక, కట్టుకోవటానికి గుడ్డ లేక, ఏ అవసరమూ తీరక హీనంగా నీచంగా నీ ఇంట్లో బిచ్చగాళ్లమే బతికాము. మమ్మల్ని మీరు పెంచి పెద్ద చేశారా? ఆ కృతజ్ఞత మాకే లేకుండా పోయిందా? మీరు చాలా ఉత్తములు, మేమే నీచులము. తిన్నది అరిగిపోతే ఎన్ని నిష్ఠురాలన్నా వేయొచ్చు. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలని ఆనాడే మీ దారిన మిమ్మల్ని వదిలేయకపోవటం మాదే పొరపాటు. దారిన పోయే వాళ్ల కోసం ఇల్లు గుళ్ళ చేసుకున్నది చాలక వాదం ఒకటా? ఇల్లు గుళ్ళ చేసుకున్నావా? ఎవరికోసం? రూపాయి చాకరీ చేస్తే పావలా తిండి పెట్టావు. మేమొచ్చింది మొదలు ఇంట్లో పని మనిషిని మాన్పించావు. మా రెక్కల కష్టంతో తోట మీద వందలు వందలు సంపాదించావు. ఎవరికోసం ఇల్లు గుళ్ళ చేసుకున్నావు? ఇంటి నిండా ఎలకలేమైనా ఉన్నాయేమో చూసుకోలేకపోయావా? చాలే చమత్కారం, ఇష్టం లేకపోతే పో బాబు, ఎవరొద్దన్నారు? పోతాం, మహారాజులా పోతాం. మీ అందరికీ ఒక్కో వార్నింగ్ ఇచ్చి మరీ పోతాము. ఇంట్లో పడి తిన్నామని, విశ్వాసం లేని ఘాతకులమని మళ్ళీ మళ్ళీ వాగితే నోరు మూయించిపోతాము. మా అమ్మ నాన్న ఉన్నన్నాళ్ళు వాళ్ళకి కాకాలు పట్టి వాళ్ళ సొమ్ము తిన్నది మీరు. వాళ్ళు దాటిపోయారని వాళ్ళ బిడ్డల్ని నానా హింసలు పెట్టి తిన్న విశ్వాసం మర్చిపోయింది మీరు. అంత సులువుగా పోతామా? మీకు మా కృతజ్ఞతలు కూడా చెప్పుకొని పోతాము. మా ప్రాణాలు ఏనాడో ఎగిరిపోకుండా 10 ఏళ్ల పాటు నిలిపి ఉంచారు. ఏళ్ల తరబడి పెరిగిపోయిన ద్వేషం వెళ్ళగక్కుకోవటానికి బాగా అవకాశం కల్పించారు. అందుకైనా మీకు కృతజ్ఞతలు చెప్పుకునే పోతాము. మధు! సుందరమ్మ గట్టిగా పిలిచింది. ఏమిటా మాటలు? ఇప్పుడు ఏమైందని అలా నోరు పారేసుకుంటున్నావు? పెద్దవాళ్ళని కూడా ఆలోచించకుండా ఏమిటా మాటలు? పెద్దవాళ్ళు ఎవరా పెద్దవాళ్ళు? తల్లిదండ్రులు లేని పసివాళ్లని ఏళ్ల తరబడి ఏడిపించుకు తిన్నారు. గొడ్డుల్ని బాదినట్టు బాదినా చూస్తూ సంతోషించారు. ఒక్క అర్ధనాకి దేవుళ్ళనాడితే కసిరి కొట్టారు. రోజంతా చాకరీ చేయించుకొని దొంగతనంగా దాచుకొని తిన్నారు. చదువు సంధ్యలు నేర్పిస్తే ఎక్కడ బాగుపడిపోతానేమోనని అణగదొక్కాలని చూశారు. అప్పుడు ఏమయ్యారు ఈ పెద్దవాళ్ళు? వయసు పెరగటం ఒకటేనా పెద్దవాళ్ళకి లక్షణం? సుందరమ్మకి కోపం ముంచుకొచ్చింది.
నీ కర్మకి నువ్వు అఘోరించక ఎవరో చూడలేదని ఏడవటం ఎందుకు అని అరిచింది. కర్మ జానేదేవ్, ఏమిటా కర్మ? కర్మంటూ ఉంటే తల్లిపోవటం కాదు, ఆస్తి పోవటం కాదు, వీళ్ళింట్లో చేరటమే కర్మ. మమ్మల్ని ఎవరూ అప్పనంగా పోషించలేదు. పని మనుషుల కన్నా ఎక్కువగా చాకిరీ చేశాము. అర్ధాకలితో సంతృప్తి పడ్డాము. అమ్మ నగలమ్మి కొన్న పొలం 4 ఎకరాల్లో పంట చాలక ఇల్లు గుళ్ళ చేసుకున్నామంటున్నారు ఈ పెద్ద మనుషులు. ఈ విశాల హృదయుల దగ్గర చేరటమే మా అసలు కర్మ. అప్పటిదాకా బిర్రబిగిసి మౌనంగా కూర్చున్న విశ్వనాథం విసురుగా అన్నాడు. ఒరేయ్, అనవసరంగా నోరు చేసుకోకు. ఏనుగును చూసి కుక్కలు మొరగటం ఎప్పుడు ఉంది. నీ చదువుకి నీ అన్న చదువుకి 2 ఎకరాలు తగనమ్మాను. నీలాంటి విశ్వాసఘాతకుణ్ణి జాలి తలిచిన మహాపాపం. ఇక చాలు, ఈ క్షణంలో ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. ఆ తెగనమ్మిన 2 ఎకరాలు మా చదువులకయ్యాయని వంక పెట్టకపోతే నీకు కావాలని మమ్మల్ని అడుక్కోలేకపోయావా? నోరు ముయ్, అది నీ వంతు. నీలాంటి పెద్ద మనుషులు కూడా కొన్ని వంతులేసుకుంటే బాగుంటుంది. మధు, మందలింపు స్వరంతో కోపంగా పిలిచాడు సూర్యం. ఎందుకా మాటలు? కష్టాలొచ్చింది మనకి, భరించాల్సింది కూడా మనమే. విశ్వనాథం వెటకారంగా, నువ్వాగరా, వాడి కసంతా తీర్చుకొని అని సూర్యాన్ని ఆగమన్నాడు. సూర్యం మందలింపుతో కొంత జంకినా మధు ఊరుకోలేదు. కసి అది ఈ జన్మలో తీరదు, వచ్చే జన్మంటూ ఉంటే చూసుకుందాం అనేసి విసురుగా అంగలేసుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఎక్కడి వాళ్ళక్కడ శిలాప్రతిమల్లా నిలబడిపోయారు. చివరికి పార్వతి అంది, ఎన్నడూ లేంది ఎందుకలా గంగిర్లెత్తినట్టు వాగి వెళ్ళాడు? నెమ్మదిగా సూర్యం వీధిలోనికి, సుందరమ్మ వాకిట్లోకి తప్పుకున్నారు. సంగతంతా విన్న కేశవరావు ఆశ్చర్యంగా చూస్తూ, నీకు చిన్న వ్యక్తిత్వం ఏర్పడిందిరా అల్లుడు అంటూ నవ్వాడు. మేనమామలకి మేనల్లుళ్ళకి మధ్య అనురాగాలకి బదులు అగాధాలు ఏర్పడ్డాయి. అవి పూడ్చుకోవాలన్న కోరిక ఏ ఒక్కరికి లేదు. సూర్యం అప్పుడప్పుడు వెళ్ళి అత్తలతో మామలతో కాసేపు మాట్లాడి తన మీద నేరం లేకుండా చేసుకొని వస్తున్నాడు. మధు మాత్రం ఆ గడప మళ్ళీ ఎక్కలేదు. వారానికి ఒకసారైనా ఓ గంట తోటలో తిరిగి ప్రతి చెట్టు మీద చేయి వేసి ప్రతి మొక్కని ముట్టుకొని రాక తప్పటం లేదు. లేకపోతే ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది. తోటంతా తన కోసం ఎదురు చూస్తుంది అన్నట్టు ఉంటుంది. మధు మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడుగుతున్నట్టుంటుంది. ఆ రోజు మధు చాలా సంతోషంగా ఉన్నాడు. పరీక్షా ఫలితాలు తెలిసాయి. తను పాస్ అయ్యాడు. ఇక కాలేజీ మెట్లెక్కి భవిష్యత్ సౌధానికి సోపానాలు కట్టుకోవచ్చు. తను కష్టపడి చదివి పెద్దవాడయ్యి మంచి ఉద్యోగం సంపాదించి విశ్వనాథం వంటి అసూయపరుల కళ్ళల్లో నిప్పులు పోయాయి. అంతవరకు ఈ పంతానికి అర్థం ఉండదు. తోటంతా తిరుగుతున్న మధు అప్రయత్నంగా తెల్ల గులాబీ చెట్ల దగ్గరికి నడిచాడు. సుధ ఎత్తుగా ఉన్న గులాబీ కోసం పరికిణి కుచ్చెళ్ళు ఎడం చేత్తో పట్టుకుని కుడిచేయి పైకెత్తి ఎగురుతూ పువ్వు అందుకోవాలని ప్రయత్నం చేస్తుంది. మధు ఒక క్షణం చూస్తూ నిలబడ్డాడు.
నేను కోసివ్వనా సుధా? సుధా గిరుక్కున వెనక్కి తిరిగి చూసింది. కంగారు పడిన దానిలా కుచ్చిళ్ళు వదిలేసి పువ్వుకేసి చూడకుండా నిలబడిపోయింది. మధు గులాబీ కోశాడు. రెండు ఆకులతో నక్షత్రంలా ఉంది గులాబీ. సుధకి ఇవ్వబోయాడు. అడ్డంగా తిప్పింది తల, వద్దు అన్నట్టు. ఏ, నువ్వే కోసుకోబోతున్నావుగా? సుధ మాట్లాడలేదు. 17 ఏళ్ల మధు చనువుగా 10 ఏళ్ల సుధ జడలో గులాబీ పెట్టబోయాడు. సుధ గిరుక్కున తల తిప్పేసింది. నాకేం వద్దు. గులాబీ కింద పడింది. మధు సూటిగా సుధకేసి చూశాడు. చెంపలు రెండు పగలగొడదామా అనిపించింది. వంగి గులాబీ తీసుకున్నాడు. వెటకారంగా అన్నాడు, నీకు గులాబీ ఎందుకులే, ఆ దడి దగ్గర పూసాయి ఉమ్మెత్త పువ్వులు, అవి పెట్టుకో అని. నువ్వేం చెప్పక్కర్లా. చాలా పౌరుషంగా ఉందే అమ్మాయి గారికి. సుధకి ఉక్రోషం వచ్చింది. మా పెదనాన్నతో దెబ్బలాడి మా తోటలో ఎందుకొచ్చావేమిటి? నువ్వు తప్పకుండా లాయర్ అయిపోతావు. చదివిస్తానంటున్నాడా మీ పెద్దబాబు? నేను పెద్దబడిలో చేరుతాను, తెలిసిందా? చేరు, చేరాక అన్నగారిలా అక్కడే ఉండిపోకు. మా అన్నయ్య కూడా పాస్ అయ్యాడు, తెలిసిందా? ఆ క్లాసులో మరి ఉంచటానికి వీల్లేక పైకి తోసర్లే, ఎవడికి తెలీదు. సుధా బిక్కమొహం వేసింది. మధుకి జాలేసింది. అది సరే గాని నాతో నువ్వు ఎప్పుడూ సరిగ్గా మాట్లాడవేం సుధా? నువ్వు మా పెద్దనాన్నతో దెబ్బలాడలేదేంటి? మీ పెద్దనాన్నతో అన్యాయంగా పోట్లాడానా? నన్ను అస్తమాను తిడతాడు కదా, అది బాగుందా? నువ్వే ఒకసారి మీ పెద్దనాన్నని అడుగు, మధుబావని ఎందుకు తిడతావు అని. ఏమో, నేను అడగను. సరేలే, అడగొద్దులే. నా మీద ఎందుకు కోపం? నీతో దెబ్బలాడలేదుగా, నాతో మాట్లాడటానికే. ఏం మాట్లాడను. ఏం మాట్లాడను? ఏదో ఒకటి. ఏ, నాతో మాట్లాడటం నీకు ఇష్టం లేదా? ఏమో బాబు, నేను పోతాను, మా అమ్మ తిడుతుంది. నాతో మాట్లాడొద్దని చెప్పారా? నాకేం చెప్పలా. పోనీ ఈ పువ్వు తీసుకుని వెళ్ళు. నేను నీతో జట్టుగా ఉందామనుకుంటే నీకు నా మీద కోపం ఎందుకేమిటి? మర్చిపోయాను, నేను స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను తెలుసా? మా అన్నయ్య చెప్పాడు. మీ పెద్దనాన్న ఏమన్నాడే? మమ్మల్ని నీకన్నా బాగా చదువుకోమన్నాడు. మధు నవ్వాడు. కాస్త దారిలోకి వస్తున్నాడు. సుధా అర్థం కానట్టు చూసింది. పువ్వు తీసుకు వెళ్ళిపో, వెళ్తానన్నావుగా. సుధా వ్యతిరేకంగా మాట్లాడటానికి ధైర్యం లేక గులాబీ అందుకుంది. జగన్నాథస్వామి గుడిలో సూర్యం పెళ్లి నిరాడంబరంగా జరిగింది. సూర్యం భార్య ఇందిర పేద ఇంటి పిల్ల. సూర్యం తొలిసారిగా ఇందిరతో మాట్లాడినప్పుడు ప్రత్యేక శ్రద్ధతో చెప్పింది మధు విషయమే. సూర్యం తొలిసారిగా ఇందిరతో మాట్లాడినప్పుడు ప్రత్యేక శ్రద్ధతో చెప్పింది మధు విషయమే. ఇందిరా, మధు నీకు మరిది కాదు, కొడుకు. వాడిని తల్లిలాగా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద పెడుతున్నాను అన్నాడు.
సిగ్గుదొంతరల పెళ్లికూతురు ఇందిర కొంచెం తెల్లబోయింది. భర్త ఇంత ప్రత్యేకించి మరిది విషయం ఎందుకు చెప్పినట్టు అర్థం కాలేదు. మీరు చెప్పినట్టే చేస్తాను అంది తలదించుకొని. సంధ్యవేళ ఇందిర దీపం వెలిగిస్తుంది గదిలో. వదినా! తల తిప్పి చూసిన ఇందిర సిగ్గుపడింది. మధు సెలవుల్లో వచ్చాడు కాలేజీ నుంచి కిందటి రోజే. ఈ పూలు తీసుకో వదినా. మధు చేతిలో తెల్ల గులాబీల గుత్తి ఉంది. ఇందిర సిగ్గు వదిలించుకోవటానికి ప్రయత్నిస్తూ లోపలికొచ్చి కూర్చోండి, పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళారు అంది. మధు సంతోషంగా వచ్చి చాప మీద కూర్చున్నాడు. తోట చూద్దామని వెళ్ళాను. ఇందిర ఒక గులాబీ పువ్వు తలలో పెట్టుకుంది. పువ్వులు చాలా బాగున్నాయి, ఎక్కడివి? మామయ్య గారి తోటలో నుంచి తెచ్చాను. అక్కడ ఎక్కువగా పూస్తాయా? మేము వాళ్ళ ఇంట్లో ఉండే రోజుల్లో ఎక్కువగానే పూసేవి. ఇప్పుడు తోట పని బాగా చేయటం లేదు, కొంచెమే పూస్తున్నాయి. నీకు గులాబీలంటే ఇష్టమేనా వదినా? ఇందిర నవ్వింది. గులాబీలంటే ఎవరికి ఇష్టం ఉండదు? మా అత్తలు మాత్రం పెట్టుకోరు. చేమంతుల దండ ఓ బారడైతే గాని వాళ్ళకి సరిపోదు. ఇందిర నవ్వింది. మన దొడ్లో కూడా గులాబీ మొక్కలు వేద్దామా వదినా? నేనే చెప్పాలనుకుంటున్నాను. మల్లె మొక్కలు కూడా. ఓ తప్పకుండా, నీకు ఇష్టమైన పువ్వులన్నీ మన దొడ్లోనే పూయిస్తాను వదినా. మీకు పూల పెంపకం బాగా తెలుసుననుకుంటాను. నన్ను అలా మన్నించకొదినా, మా అమ్మైనా అమ్మమ్మైనా నువ్వైనా ఒకటే. మధు అను నన్ను అంతే. ఇందిర నవ్వి మధు మొహంలోనికి చనువుగా చూడగలిగింది. ఆ మొహంలో, కళ్ళల్లో, చిరునవ్వులో పసితనం కనపడింది. చిన్నవాడు కాస్త ఆకతాయివాడమ్మా, ఎలా చూసుకుంటావో అని సుందరమ్మ కూడా మధు గురించి చెప్పినప్పుడు ఇందిర కాస్త భయపడింది. కానీ ఈ మరిది ఉత్త పసివాడు, అమాయకుడు అని అనిపించింది. వదినా, నువ్వు మా అమ్మలాగే ఉన్నావు అన్నప్పుడు ఇందిర నవ్వింది. నిజం వదినా, మధు రెట్టించాడు. ఇందిర సూర్యానికి సామాన్యమైన ఇల్లాలే, కానీ మధుకి మంచి స్నేహితురాలు. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.